ప్రశ్న: ఇప్పుడున్న అవస్థలో నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు ముందుగా కొన్ని సమాధానాలు వస్తాయి, తరువాత మౌనంలోకి వెళుతున్నాను. ఇందులో కొన్ని సందేహాలు ఉన్నాయి. సాధన సరిగా జరుగుతోందా? ఇప్పుడు ముందుగా ఎలా ఉంటుందంటే అనుభవాన్ని గుర్తించలేరు. అనుభవం మీ ముందుకొచ్చినా మీరు గుర్తించనే లేరు. అనుభవం అదే మీ ముందుకొచ్చి హలో హాయ్ అన్నా మీరు చూడరు. ఎందుకనంటే మనం వేరే కల్పనలో ఉంటున్నాం, వేరే ఏదో చూడాలనుకుంటారు. హోటల్లో మీ ముందు ఇడ్లీ ప్లేటు పెట్టారు, అది కూడా స్క్వేర్ ఇడ్లీ పెట్టి వెళ్ళారు. చూసినా కానీ పట్టించుకోరు, ఎందుకంటే స్క్వేర్ ఇడ్లీ ఎప్పుడూ చూడలేదు. ఇడ్లీ ఎప్పుడు తిన్నా రౌండ్గా ఉంది, ఆ షేపులో చూడనే లేదు. టేబుల్ మీద స్క్వేర్గా ఎర్రగా ఉన్న ఇడ్లీ పెట్టి వెళ్ళారు, కానీ ఎదురు చూస్తున్నారు నేను ఇచ్చిన ఆర్డర్ ఇంకా ఎప్పుడు వస్తుందని. ఆర్డర్ చేసింది వచ్చేసింది. ప్రశ్న: ధ్యానంలో ఎప్పుడు కూర్చున్నా కొంతసేపు సమాధానాలు వస్తాయి, తర్వాత మౌనంలోకి వెళ్తాను. మరి ఎక్కడికి వెళ్ళాలి? మౌనమే అంతిమము. అర్థం చేసుకునేదెవరు? ప్రతి క్షణం ఆనందం, ఆనందమే మౌనము. ఈ రహస్యాన్ని తెలుసుకునేదెవరు? ఎప్పటి వరకు ఇది అర్థం కాలేదో అప్పటి వరకు మౌనంలోకి వెళ్ళినా ఏం అవ్వలేదంటారు. కానీ ఈ పంక్తి మాటిమాటికి చెబుతారు, ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు. ధ్యానం తర్వాత ఏమీ లేదు అనే స్థితి వస్తుందో అది ఏమీ లేదు, ఏమీ లేదు, అది ఏమీ లేదు, అంతా అదే. తరువాత మౌనంలోకి వెళుతున్నాము అనేది శంక. సాధన సరిగా అవుతోందా లేదా ఏ సందేహం రావక్కర్లేదు, సాధన బాగా జరుగుతుంది. ఈ మనస్సుకి అవగాహన ఇవ్వండి, నువ్వు కామ్గా ఉండు, లేకపోతే సాధనకు అడ్డంకులు వస్తాయి.
మహా ఆస్మానీ పరమధ్యాన శిబిరం తెలుగులో ఆన్లైన్లో జరుగుతుంది. స్వ అనుభవ ఈ యాత్రలో నేను ఎవరిని, ఈ పృథివీ మీదకి ఎందుకు వచ్చాను, మోక్షం అంటే ఏమిటి, మోక్షం ఈ జన్మలోనే సంభవమా, ఈ ప్రశ్నలకు సమాధానం స్వ అనుభవంతో ప్రాప్తించుకుంటారు. ఇంకా పూర్తి వివరాల కోసం సంప్రదించండి.